ఋషి స్పర్శ, దేవతా స్పర్శ, బ్రహ్మస్పర్శ, బృహస్పతి స్పర్శ, పుష్కర స్పర్శ, ఇంతమందితో నదీ జలములకు తీసుకునే శక్తి ఉంటుంది. అది తీసుకుంటుంది. మీరు చూడండి, ఒక రాగి తీగ ఉందనుకోండి, విద్యుత్తుని పుచ్చుకుంటుంది. ఒక కొయ్య ఉందనుకోండి, పుచ్చుకోదు విద్యుత్తుని. ఒక్కొక్కటి తీసుకుంటుంది, ఒక్కొక్కటి తీసుకోదు. దేవతల యొక్క శక్తుల్ని, దేవతలకు స్థానాన్ని కల్పించడంలో మొట్టమొదట ఉండేటటువంటిది ఏది అంటే జలం. దానికి ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే శివానుగ్రహం. తుండిలుడు అని ఒక బ్రాహ్మణుడు, ఆయన పరమశివుడి గురించి తపస్సు చేశాడు. పరమేశ్వరుడు ఏమివ్వలేడు, ఆయనే భవుడు, ఆయనే జలరూపంగా ఉండేవాడు. కాబట్టి ఆయనని బ్రాహ్మణుడు వరమడిగాడు. నీకేం కావాలని అడిగాడు. ఆయన సాకార రూపంలో ప్రత్యక్షమై, నాకు ఒక కోరిక ఉంది, నేను తీర్థములు మూడున్నర కోట్ల తీర్థములకు చక్రవర్తిని కావాలి అన్నాడు. ఏమిటి తీర్థమునకున్న గొప్ప అంటే, తీర్థము నది కన్నా వేరు కాదు, కానీ తీర్థమునకు ఒక ప్రత్యేక శక్తి ఉంటుంది. అందుకే మన వాళ్ళు తీర్థయాత్ర అంటారు, దైవ దర్శన యాత్ర అని ఎవరనరు. తీర్థమునందు స్నానము చెయ్యడం కోసం వెళ్ళిన యాత్ర ఏదో అది తీర్థయాత్ర. ఏది తీర్థము అంటే అంగిరసాది మహర్షులు, నేను వేదంలో చెప్పినటువంటి విషయాన్ని మీతో మనవి చేస్తున్నది. అంగిరసాది మహర్షులు ఒకానొకప్పుడు పెద్ద యజ్ఞక్రతువు చేసి వారు స్వర్గలోకానికి వెళ్ళిపోవాలి అని నిశ్చయం చేసుకుని వాళ్ళ యొక్క యజ్ఞ ఫలితాన్ని, దీక్షని జలముల యందు నిక్షేపించి వెళ్ళిపోయారు. ఏ ఏ ప్రాంతముల యందు వారు అలా నిక్షేపించి వెళ్ళారో ఆ ప్రాంతముల యందు ప్రవహించేటటువంటి జలములకు తీర్థములని పేరు. ఆ తీర్థమునందు ఎవడైనా మజ్జనం చేశాడనుకోండి, తలముంచి స్నానం చేశాడనుకోండి, దానికి విశ్వాసము ప్రాతిపదిక. తలముంచి స్నానం చేశాడనుకోండి, ఉత్తర క్షణంలో వాడికి ఏ శక్తి కలుగుతుంది అంటే వాడు దీక్షితుడై యజ్ఞము చేసిన ఫలితం కలుగుతుంది. అసలు దీక్ష అన్నమాట వేదంలో అన్వయం దేనికి అంటే యజ్ఞానికి ఒక్కదానికే దీక్ష. అందుకే అవభృత స్నానం దేనికి అంటే యజ్ఞం చేసిన వాడే అవభృత స్నానం చేస్తాడు. దీక్షితుడై ఇక ఇంట్లో ఉండరు, ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయి ఏ నదీ తీరంలోనో చేస్తారు. మీరు పురాణాలు పరిశీలనం చేస్తే గొప్ప గొప్ప రాజ్యాలు కలిగిన వాళ్ళు కూడా యజ్ఞాలు ఎక్కడ చేశారు అంటే నదీ తీరంలో చేస్తారు. ఆ నదీ తీరం అంత పరమ పవిత్రమైనటువంటి ప్రదేశం. ఎందుకని అంటే అక్కడ నీరు ప్రవహించి వెడుతోంది కాబట్టి.
ఆ నదీ తీరంలో యజ్ఞం చేసి యజ్ఞం పూర్తయిపోయిన తర్వాత మేళతాళాలతో ఇంటికి ఎడతారు. దీక్షితుడు అంటారు అంతకాలం. అటువంటి దీక్ష చేసినటువంటి ఫలితం, యజ్ఞం చేసిన ఫలితం దేని వలన వస్తుంది అంటే తీర్థంలో స్నానం చేయడం వల్ల వస్తుంది. తీర్థమునకు అంత గొప్ప ఉంది. మళ్ళీ వెనక్కి రండి. అటువంటి తీర్థములు మూడున్నర కోట్ల తీర్థములకు నాకు చక్రవర్తిత్వం లభించాలి, నేను అటువంటి సౌభాగ్యాన్ని పొందాలి, నేనున్న ప్రదేశం అంత పవిత్రం అయిపోవాలి. కాబట్టి నాకు ఆ శక్తి నిమ్మని పరమశివుణ్ణి వరమడిగాడు తుందిలుడు. నీకు పుష్కరుడు అన్న పేరుతో నేను ఆ శక్తిని ఇస్తున్నాను, నువ్వు ఇన్ని కోట్ల తీర్థములకు అధినాథుడవుతావని నీటి యందు నివసించి ఉండేటటువంటి శక్తిని పుష్కరుడికి కటాక్షించాడు శంకరుడు. ఈ పుష్కరుణ్ణి చతుర్ముఖ బ్రహ్మగారు ఆహ్వానించాడు ఒకసారి, నేను సృష్టి కార్యం చెయ్యాలి, నా కమండలానికి నా కమండలంలో ఉన్న జలానికి ఒక గొప్ప శక్తి ఉంటుంది. ఎందుకంటే అందుకే ఆ వేదం ఒక చమత్కారమైన మాట అంది, రాక్షసఘ్నము అంటే రాక్షసుల్ని చంపేదేది అంటే నీరే అంది. ఎందుకు చంపేస్తుంది అంటే ఆ నీరు తీసి మంత్రాన్ని ఒక్కసారి జపించి ఆ నీరు చల్లాడనుకోండి, అవతలవాడు ఏదైనా అయిపోతాడు. అలా మీకు పురాణంలో ఎంతమంది కనపడలేదు? మంత్రశక్తి నీటిలోకి వెళ్ళి ఆ నీరు అవతలవాణ్ణి పడగొట్టగలిగిన బ్రహ్మాస్త్రంగా మారుతుంది. అంత గొప్పది. ఇక సృష్టి చెయ్యవలసిన నా కమండలంలో ఉండే జలాలు ఎంత శక్తివంతములు కావాలి? కాబట్టి నువ్వు వచ్చి నా కమండలంలో కూర్చోమన్నాడు పుష్కరుణ్ణి బ్రహ్మగారు. పుష్కరుడు పరమ సంతోషంగా బ్రహ్మగారి కమండలంలోకి ప్రవేశించడం కన్నా నాకు అదృష్టం ఏమిటని బ్రహ్మ కమండలంలో కూర్చున్నాడు. ఆ కమండల జలాలతో ఒకప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క పాదములు కడిగాడు బ్రహ్మగారు. ఇప్పుడు అంటే వామనమూర్తి ఘట్టంలో వామనమూర్తి ఇంతంతై వటుడింతయై మరియు తానింతై అభోవీధిపై అంతై తోజిత మండలగ్రమణ కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రునకంతై ధ్రువునిపై అంతై మహర్వాటిపై అంతై సత్య పదోన్నతుండగుచ బ్రహ్మాండాంత సంవర్ధి అయ్యని పెరిగిపోతున్నప్పుడు తన పుట్టిల్లిద పొమ్మటంచునడుజు అజుడున్ తన్నాభి పంకేరుహంబు నిరీక్షించి నటించి ఉన్నత పదంబున్ గాంచి తత్పాదచేచనముంచేస కమండలూదకములం చల్లించి తత్తోయముల్ వినివీధిన్ ప్రవహించదేవనదిగా విశ్వాత్ము కీర్తి ప్రభన్. బ్రహ్మగారు శ్రీ మహావిష్ణువు యొక్క పాదం పైకొస్తుంటే కమండలంలో నీళ్లు చేతిలో పోసుకుని నారాయణుడి పాదములు కడిగితే ఆ కమండలంలో ఉన్న నీటి శక్తి అటువంటిది ఆకాశగంగగా ప్రవహించింది అని భాగవతం. అయినప్పుడు ఆ కమండలంలో ఉన్న జలములకు అంత శక్తి కలిగింది. పుష్కరుడికి చతుర్ముఖ బ్రహ్మగారి యొక్క కమండలంలో ఉన్న జలముల యందు కూర్చోవడంలో అనురక్తి. ఎందుకని ఆయన పరమేష్ఠి, సృష్టికర్త. సృష్టికర్త అంటే ఒక గౌరవం ఉంటుంది. ఎందుకని ఆయన ఈ లోకములను సృజించినవాడు. చూడండి, ఇంట్లో మా నాన్నగారు నేను ఉన్నాం అనుకోండి, ఇంటికి పట్టుకొచ్చిన వాడు శుభలేఖ ఎవరి పేరు మీద రాస్తాడు? నా పేరు మీద రాయకూడదు, మా నాన్నగారి పేరు మీద రాయాలి. ఒకవేళ మా నాన్నగారు ఇంట్లో ఉన్నా లేకపోయినా, వారు ఎక్కడికన్నా తీర్థయాత్రకు వెళ్ళినా వారి పేరు మీద రాసి నాకు ఇచ్చి, బాబు మీ నాన్నగారితో కలిసి మీ అందరూ రెండని పిలవాలి. అంతేకాని మీరు రెండని మా నాన్నగారి పేరు ఎత్తలేదనుకోండి, నేను వాడి ఇంటికి పెళ్లికెళ్ళను కాదు. గౌరవం ఎవరికి? ఇంటి యజమానికి. ఆయన పేరు చెప్తే చాలు, ఇంట్లో ఉన్న కుక్క పిల్ల పేరు కూడా చెప్పక్కర్లేదు గుడికెడితే. ఇంటి యజమాని పేరు చెప్పి ఆయన యొక్క ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య సపుత్రకస్య సబాంధవస్య అన్నాను అనుకోండి, ఆయన ఆయన కుటుంబం ఆయన బంధువులు అందులో అందరు అందులోకి వచ్చారు. అంతేకాని మళ్ళీ ఒక్క లిల్లీ పువ్వు గులాబ్ పువ్వు పెట్టిన పేర్లన్నీ గుళ్ళోకి వెళ్ళి చెప్పి అర్చకుడితో చెప్పించి గనకవాడి సమయం పాడు చేయకూడదు. శాస్త్రం ఎలా చెప్పిందో అలా చేస్తే చాలు. కాబట్టి ఇప్పుడు ఒక్క యజమాని తన కుటుంబం అంతటికీ కూడా అధినాయకుడై ఉన్నాడు, అంత గౌరవం ఉంది. మరి ఈ సమస్త బ్రహ్మాండములకు సృష్టికర్త అయినటువంటి బ్రహ్మగారికి ఎంత గౌరవం ఇవ్వాలి? తండ్రికి గౌరవం ఇవ్వలేదనుకోండి, లోకం ఏముంటుంది? ఏమి చవట కొడుకురా, తన తండ్రికే తాను గౌరవం ఇవ్వడు అంటుంది. అయ్యా మీ నాన్నగారు మిమ్మల్ని ఒక్కసారి కలవమన్నారండి, ఈ ఉపకారం చేసి పెడతాడో మా అబ్బాయి దగ్గరికి వెళ్ళి అన్నారండి, వచ్చాను. మా నాన్నగారు చెప్తారండి, మీరు ఎలా నమ్మారు అన్నాడు అనుకోండి, ఎవరి గౌరవం పోయింది? తండ్రి గౌరవం పోయింది అని మీరు అనుకుంటున్నారు. అసలు ఆ కొడుకు నంబర్ ఎవరు ఇంకా? ఓ మా నాన్నగారు చెప్పారా, తప్పకుండా నేను పరిశీలిస్తాను, తప్పకుండా నేను మీకు ఉపకారం చేయడానికే చూస్తాను అని చేసి, నాన్నగారండి అలా అస్తమానం పంపించకండి నాన్నగారు, అంతమందికి చేయడం నా వల్ల సాధ్యమా అని తండ్రికి గోప్యంగా చెప్పుకోవాలి. అంతేగాని మా నాన్నగారు అలాగే చెప్తారు, మీరు ఎలా వచ్చారన్నవాడు కొడుకు ఎందుకు అవుతాడు? తండ్రి గౌరవం నిలబెట్టడం కొడుకు కర్తవ్యం అయినప్పుడు చతుర్ముఖ బ్రహ్మగారి గౌరవం అంటే అది ఎంత గొప్ప గౌరవం అయి ఉంటుంది. అందుకే మీరు చూడండి, లోకంలో ఎప్పుడైనా సరే మీరు పురాణాల్ని పరిశీలిస్తే ఏదైనా ఉపద్రవం వస్తే ముందు బ్రహ్మగారి దగ్గరికి వెడతారు, తపస్సు చేస్తే బ్రహ్మగారి దగ్గరికి వెడతారు. ఇలాంటి దిక్కుమాలిన వరాలన్నీ ఇచ్చి నా ప్రాణాలు తినేస్తున్నావని శ్రీ మహావిష్ణువు ఎప్పుడు అనరు. ఆయనకు గౌరవం ఉంటుంది, సృష్టికర్త. అటువంటి పదవిలో ఉంటాడు బ్రహ్మగారంటే. ఆయన కమండలంలో ఉన్నటువంటి జలములను ఆశ్రయించి ఉండడం పుష్కరుడికి ఒక హోదా, అదొక సంతోషకారకం. అటువంటి సృష్టికర్త కమండలంలో ఉండడం కాబట్టి పుష్కరుడు దాన్ని ఆశ్రయించి సంతోషంగా ఉన్నాడు. కానీ ఒకప్పుడు బృహస్పతి తపస్సు చేశాడు పరమేశ్వరుడి గురించి. ప్రత్యక్షం అయ్యాడు పరమేష్టి, ఏం కావాలన్నాడు.
నేను పన్నెండు సంవత్సరములకు ఒక్కసారి ఒక్కొక్క నదిలోకి ప్రవేశిస్తూ ఉంటాను. బృహస్పతి గ్రహం ప్రవేశిస్తుంది నీటిలోకి లోకాల్ని అనుగ్రహించడానికి. అలా నేను ప్రవేశించేటప్పుడు నాతో పాటు పుష్కరుడు కూడా వస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆయన ఇన్ని కోట్ల తీర్థములకు చక్రవర్తి కదూ, ఆయన కూడా నాతో వస్తే లోకములకు మహోపకారం జరుగుతుంది. అది ఈ జాతి గొప్పతనం ఎక్కడుందంటే మన వలన ఎంతమందికి ఉపకారం జరుగుతుంది అని ఆలోచిస్తారు. నేనే కాదు, అసలు గురుగ్రహమే విశేషమైనటువంటి అనుగ్రహ ప్రదాత. అందుకే జ్యోతిష్శాస్త్రం తెలిసిన వాళ్ళు మాట చెప్తుంటారు, మిగిలిన గ్రహములు ఎలా ఉన్నా పర్వాలేదండి, గురుగ్రహం బాగుంటే చాలు. గురుగ్రహం బాగులేదు ప్రమాద సంకేతం, అదొక్కటి సరిగ్గా ఉంటే కాపాడుకుంటుంది. అటువంటి గురుగ్రహానికి బలాన్ని ఇవ్వగలిగినటువంటి స్తోత్రం చేసిన ఘనత ఒక్క శంకర భగవత్పాదులకే చెల్లింది. దక్షిణామూర్తి స్తోత్రం దేనికొచ్చింది అంటే, రోజూ దక్షిణామూర్తి స్తోత్రం ఎవరు చేస్తారో వాళ్ళకి గురుగ్రహం యొక్క అనుగ్రహం ఎప్పుడూ ప్రసరిస్తుంటుంది. శంకరాచార్యుల వారు అలా పొదిగారు ఆ శక్తిని ఆ స్తోత్రంలోకి. అటువంటి గురువు లోకోపకారి బృహస్పతి. ఆయన ప్రతి పన్నెండేళ్లకి ఒక నదిలోకి వెడతాడు. వెడుతున్నప్పుడు నాతో పాటు పుష్కరుణ్ణి కూడా పంపమని అడిగాడు. అడిగితే బ్రహ్మగారు అన్నాడు, తప్పకుండా. ఓయ్ పుష్కర, మంచి మాట కోసం అడిగాడు కదూ దేవగురువు, ఆయనతో పాటు వెళ్ళి ఆయన ఏ నదిలో ప్రవేశిస్తాడో ఆ నదికి వెడుతూ ఉంటాడు. అంటే పుష్కరుడు అన్నాడు, నాకు ఇష్టం లేదు, నాకు అలా బృహస్పతితో కలిసి ఆయన నది మారినప్పుడల్లా నేను ఇంకొక నదిలోకి వెడుతూ ఉండడం కన్నా నీ కమండలంలో ఉండడమే నాకు సంతోషం, అందుకని నన్ను వెళ్ళమని నిగ్రహించకు, నేను నీ కమండలంలోనే ఉంటానన్నాడు. బృహస్పతి అన్నాడు, కాదు, లోకానికి మహోపకారం జరగాలి అంటే నాతో పాటు పుష్కరుడు రావాలి, అందుకని పుష్కరుణ్ణి పంపించవలసింది. బ్రహ్మగారు ఆలోచించాడు, నాలుగు ముఖాల మీద నాలుగు చేతులు వేసుకుని కాసేపు ఆలోచించి దీనికి ఏదో పరిష్కారం చెయ్యాలి కదూ. ఆయన అన్నాడు, సరే, ఆది పుష్కరములు అంటారు. అంటే ఒక నదికి పుష్కరం ప్రారంభమైతే మొట్టమొదటి పన్నెండు రోజులు నీతో పాటు నేను కూడా వచ్చేస్తాను. నేను వచ్చేస్తే కమండలం పట్టుకుని నాతో పుష్కరుడు వచ్చేస్తాడు. బ్రహ్మగారు బయలుదేరి వస్తే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు వచ్చేస్తారు. బ్రహ్మగారు వచ్చి, పుష్కరుడు వచ్చి, బృహస్పతి వచ్చి, దేవతలు వచ్చి, ఇంతమంది వస్తే ఎక్కడ ఉండాలి? ఆ జలముల యందు ఆవాహన అవుదాం, ఆ నీటి యందుందాం. ఏ రాశిలో నువ్వు ఏ నదిలో కడతావో అప్పుడు నేను పుష్కరుడితో కలిసి వస్తాను, అందుకు పుష్కరం. ఇప్పుడు ఒక నదికి పుష్కరం వచ్చిందనుకోండి, ఆ నదీ తీరంలో ఉన్న వారి అదృష్టం వేరు. ఎందుకో తెలుసా?
శాస్త్రంలో ఒక మాట ఉంది, మనకి ఏ నది దగ్గరగా ఉంటుందో ఆ నదిని దేశకాలముల యందు స్మరించాలి. దేశకాల సంకీర్తనం అంటాం. అంటే ఎక్కడున్నాను చెప్పాలి. చెప్పేటప్పుడు ఏదో ఆ తంతి తపాలా శాఖ వారి చిరునామా చెప్పినట్టు చెప్పరు. గంగా గోదావర్యోహ మధ్యదేశే కోకనద మహాక్షేత్రే స్వగృహే, ఏ నదుల మధ్యలో ఉన్నామో నదీనామాన్ని స్మరిస్తారు. వేదానికి నియమం ఏమిటంటే నువ్వు బ్రతుకుతున్నది నీ పక్కన ఉన్న నది యొక్క నీటి చేత. అందుకని వేరొక నదిలో స్నానం చేయడానికి వెళ్ళాలి అంటే ముందు నువ్వు ఏ నీటిని తాగి బ్రతుకుతున్నావో ఆ నదీ స్నానం చేయకుండా వెళ్ళకూడదు. నేను కాశీ వెడుతున్నాను అనుకోండి, నేను గోదావరి స్నానం చేసి గంగ స్నానానికి వెళ్ళాలి. గోదావరి దగ్గర నిలబడి గంగని పొగడకూడదు. ఎందుకు పొగడకూడదు అంటే ఆవిడికి ఏదో కోపం వస్తుంది అనేది కాదు, అది కృతజ్ఞతా లక్షణం. అసలు ఆ నీళ్లు తాగి కదా శరీరం ఉంది, అక్కడికి వెళ్ళి ఆవిడకు నమస్కారం చెయ్యాలి, అది మర్యాద. అంతేకాని వాళ్ళిద్దరికీ ఏదో కోపాలు వచ్చేస్తాయని భావన చేయకూడదు. అది మనకి ప్రవర్తన తెలియడం. నది విషయంలో అంత జాగ్రత్త వేదం చెప్పింది. అయినప్పుడు ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నదిలోకి బృహస్పతి ప్రవేశిస్తాడు. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, మేషరాశిలోకి బృహస్పతి ప్రవేశించాడు అనుకోండి, గంగా నదికి పుష్కరాలు వస్తాయి. వృషభ రాశిలోకి బృహస్పతి ప్రవేశించాడు అనుకోండి, నర్మదా నదికి పుష్కరాలు వస్తాయి. అలా కాకుండా మిథున రాశిలోకి బృహస్పతి ప్రవేశించాడు అనుకోండి, సరస్వతీ నదికి పుష్కరాలు వస్తాయి. కర్కాటక రాశిలోకి బృహస్పతి ప్రవేశించాడు అనుకోండి, ఆయనతో పాటు మిగిలిన వాళ్ళందరూ ప్రవేశిస్తారు, యమునా నదికి పుష్కరాలు వస్తాయి. సింహరాశిలోకి బృహస్పతి ప్రవేశించాడు అనుకోండి, గోదావరి నదికి పుష్కరాలు వస్తాయి. కన్యారాశిలోకి బృహస్పతి ప్రవేశించాడు అనుకోండి, కృష్ణానదికి పుష్కరాలు వస్తాయి. అలాగే తులారాశిలోకి ప్రవేశించాడు అనుకోండి, కావేరీ నదికి పుష్కరాలు వస్తాయి. వృశ్చిక రాశిలోకి ప్రవేశించాడు అనుకోండి, భీమరథీ నదికి పుష్కరాలు వస్తాయి. ఆయన ధనుర్రాశిలోకి ప్రవేశిస్తే బ్రహ్మపుత్రకి ఆ పుష్కరాలు వస్తాయి. ఆయన మకర రాశిలోకి ప్రవేశించాడు అనుకోండి, ఆయన ప్రత్యేకంగా మకర రాశిలో ఉంటే తుంగభద్రా నదికి పుష్కరాలు వస్తాయి. ఆయన కుంభరాశిలోకి ప్రవేశించాడు అనుకోండి, సింధు నదికి పుష్కరాలు వస్తాయి. ఆయన మీనరాశిలోకి ప్రవేశిస్తే ప్రణీతా నదికి పుష్కరాలు వస్తాయి. అది పన్నెండు క్రమం. ఇప్పుడు ఆయన ఏ రాశిలోకి వెళ్ళాడో అప్పుడు ఈ నదికి పుష్కరం వస్తుంది. ఇప్పుడు ఆయన అలా ఈ పన్నెండు నదులకే పెడతాడు. కుంభమేళ నాలుగు ప్రాంతాలకే జరుగుతుంది. కుంభమేళా జరిగిందనుకోండి అది వేరు. కుంభమేళా ప్రాంతాన్ని బట్టి ఉంటుంది, నదిని బట్టి కాదు. అది అమృతభాండ స్పర్శ చేత వచ్చింది. అది రెండు రెండు రాసుల యందు సూర్యచంద్ర గ్రహ సంచారాన్ని బట్టి ఉంటే హరిద్వార్, లేకపోతే ప్రయాగ, తప్పితే ఉజ్జయిన్, లేకపోతే త్రయంబక్. ఈ నాలుగు చోట్లే కుంభమేళ. ఐదో చోట కుంభమేళ ఉండదు.
కానీ పుష్కరం ఈ పన్నెండు నదులకు వస్తుంది. వచ్చినప్పుడు అందుకే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అది మళ్ళీ రమ్మంటే వచ్చే అవకాశం కాదు. పన్నెండు రోజులు ఆది పుష్కరములు అంటారు. ఆ సంవత్సరానికి చివర అంత్య పుష్కరములు పన్నెండు రోజులు అంటారు. ఈ పన్నెండు ఆ పన్నెండు బృహస్పతి గ్రహంతో పాటుగా పుష్కరుడు, పుష్కరుడి కోసం వరం ఇచ్చినందుకు చతుర్ముఖ బ్రహ్మగారు, చతుర్ముఖ బ్రహ్మగారితో పాటు సమస్త దేవతలు, దేవతల వెనక ఋషిమండలం. ఎందుకంటే బ్రహ్మసభని గురించి వర్ణిస్తారు. బ్రహ్మగారి సభలో ఎవరుంటారు అంటే చాలా చాలా అనుష్ఠానం చేసి ఇంకా అంత బాగా మోక్షం పొందడానికి కావలసినంత స్థితికి వెళ్ళిపోని వాళ్ళని బ్రహ్మసభలోకి ప్రవేశపెడతారు. గృహస్థాశ్రమంలో పుత్రుణ్ణి కని పితృరుణం తీరిపోతే, అదే కదా మృకండ మహర్షి వృత్తాంతంలో వర్ణిస్తారు, బ్రహ్మసభలో కూర్చోబెడతారు వాళ్ళందరినీ. సభాధ్యక్షుడు బ్రహ్మగారు. ఆ బ్రహ్మగారే వెళ్ళిపోయారు అనుకోండి పుష్కరానికి, ఆయనతో పాటు ఋషులందరూ వెళ్ళిపోతారు. ఋషి స్పర్శ, దేవతా స్పర్శ, బ్రహ్మస్పర్శ, బృహస్పతి స్పర్శ, పుష్కర స్పర్శ, ఇంతమందితో నదీ జలములకు తీసుకునే శక్తి ఉంటుంది. అది తీసుకుంటుంది. మీరు చూడండి, ఒక రాగి తీగ ఉందనుకోండి, విద్యుత్తుని పుచ్చుకుంటుంది. ఒక కొయ్య ఉందనుకోండి, పుచ్చుకోదు విద్యుత్తుని. ఒక్కొక్కటి తీసుకుంటుంది, ఒక్కొక్కటి తీసుకోదు. దేవతల యొక్క శక్తుల్ని, దేవతలకు స్థానాన్ని కల్పించడంలో మొట్టమొదట ఉండేటటువంటిది ఏది అంటే జలం. దానికి ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది అంటే శివానుగ్రహం. ఆ అనుగ్రహము మూర్తివంతమైతే, అంటే ఒక రూపంగా నిలబడితే అది భవుడు.